పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
మరి కొద్ది సేపట్లో జనహిత పాదయాత్ర ప్రారంభం ప్రారంభం కాబోతుంది. దీనికి ముఖ్య అతిథిగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా హాజరు కాబోతున్నారు. మనతో పాటు మేడిపల్లి సత్యం ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ జనహిత పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలైంది. ఈ పంతొమ్మిది నెలల కాలంలో దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేని విధంగా సంక్షేమ పథకాలని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజలకు అందిస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థికంగా విధ్వంసం చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేస్తూనే కొత్తగా ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది రైతాంగానికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల వేసి రైతు భరోసా అందించింది. నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులకి అండగా ఉన్నటువంటి సర్కారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, ఆ రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాల్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ఈ సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంకా మునుముందు ఏ విధంగా ప్రజలకు మరింత దగ్గర కావాలి, మరింత సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఈ జనహిత పాదయాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా ఏఐసిసి అబ్జర్వర్ మీనాక్షి నటరాజన్ గారు కూడా క్షేత్రస్థాయిలో మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు తెలుసుకోవాలి. మునుముందు మరిన్ని సంక్షేమ పథకాల రూపకల్పనలో కోసం ఈ పాదయాత్ర తోడ్పడుతుంది.
ఈ పాదయాత్ర ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఏ రూట్ ఏ రూట్ల మీద ఉంటుంది?
ఇది ఉప్పర్ మాల్యాల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి స్టార్ట్ అవుతుంది. కురిక్యాల మీదుగా గంగాధర్ ఎక్స్ రోడ్ లో పెద్ద ఎత్తున కార్నర్ మీటింగ్ నియోజకవర్గ వ్యాప్తం నుంచి దాదాపు ఇరవై వేల మంది ఇక్కడ నుంచి నియోజకవర్గ ప్రజలు హాజరు కాబోతా ఉన్నారు. రేపు మళ్ళీ శ్రమదానం ఉంది. ఆ తర్వాత ఉమ్మడి జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ మన కార్యకర్తల సమావేశం కూడా ఉంది.
సార్, యూరియాపై ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి, వారికి ఇచ్చే మీరు సమాధానం ఏంటి?
యూరియా ఒక కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఆర్టిఫిషియల్ గా ఏదో రాద్ధాంతం చేస్తున్నారు. రైతులు ఎవరు కూడా రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడతలేరు, అందరు సంతోషంగా ఉన్నారు. సకాలంలో యూరియా అందిస్తలేదు, అంది సకాలంలో యూరియా అన్ని అన్ని సెంటర్లో కూడా మేము అందిస్తున్నాం. అయినా ఇది కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది. గతంలో పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో సర్కారు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళకు ఆ మాత్రం సోయి లేకపోతే ఎవడు బాధ్యుడు దానికి? ఇలా కనీసం మోడీని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఎవరు కూడా బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తలేదు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వాళ్ళిద్దరు కలిసిపోయారు, వాళ్ళిద్దరు ఎందుకైనా కలిసిపోయే కలిసిపోయే పార్టీలు అని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం, రైతుల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందా?
నూటికి నూరు శాతం మేము అసెంబ్లీలో తీర్మానం చేసినాం, గవర్నర్కి పంపించినాం. గవర్నర్ రాష్ట్రపతి పెండింగ్ పెడతారు. గవర్నర్ రాష్ట్రపతి ఎవరు నామినేట్ చేశారు? బీజేపీ వాళ్ళు. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు రెండు కలిసి కూడా ఇక్కడ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ రాకుండా కుట్ర చేస్తున్నారు వాళ్ళు.
సార్, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతుందా?
తొంభై శాతం సీట్లలో తొంభై శాతం సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే ఈ జనహిత పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న కార్యక్రమాలు అభివృద్ధి ప్రజలకు తెలిసేందుకే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నామని కూడా చెప్తున్నారు. అదే- అదే విధంగా యూరియా కృత్రిమ కొరత సృష్టించి బీఆర్ఎస్ వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారని మండిపడుతున్నారు. దాంతో పాటుగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టకబో కట్టబోతుందని కూడా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలపడం జరిగింది.